హలో గాయ్స్, ఈరోజు మనం చూడబోతున్న మోనోపోలీ డీలక్స్ ఎడిషన్. ఇదైతే చాలామంది ఆడుతున్నారు. సో మనం వీటి గురించి చెప్తున్నాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే, మోనోపోలీ బోర్డు అయితే ఉంది. ఇది అమెజాన్లో 1499 రూపీస్ కొన్నాం. ఇప్పుడైతే నేను మీకు ఈ బుక్ గురించి చెప్తాను. ఈ బుక్ ఏమొచ్చి ఈ గేమ్ ఎలా ఆడాలో మనకి చెప్తుంది. సో మీకు ఇలా చూపిస్తాను. సో బుక్ అయితే ఇంత ఉంటుంది. ఇప్పుడు మనకి ఏమేమి వస్తాయో చూపించబోతున్నాను. మనకైతే ఆడడానికి ఒక జీబ్రా వస్తుంది, ఒక షూలేస్ వస్తుంది, ఒక గ్లాస్ వస్తుంది, ఒక టోపీ, షిప్, చెత్త ఏరుకోవడానికి బండి, కారు, ఇదేదో నాకు కూడా తెలియదు, ఇది ఇస్త్రీ పెట్ట. ఇక్కడ 2 డేసెస్ అయినా ఉంటాయి చూడండి. ఇప్పుడైతే మనం ఈ స్టాండ్ దగ్గరికి అయితే వద్దాం. ఈ స్టాండ్ ఏంటంటే మనము గేమ్ ఆడుతున్నప్పుడు ఏం కావాలన్నా తీసుకోవడానికి. ఇది 1 రూపీ, ఇది 5 రూపీస్, ఇది 10 rupees, 20 rupees, 50 rupees, 100 rupees, 500 rupees. So మనకు 500 రూపీస్ అయితే ఉంటాయి. ఇక్కడ గ్రీన్ కలర్ ఉన్నవి వాటిని మనం హౌసెస్ అంటాం. ఈ రెడ్ కలర్ వాటిని మనం హోటల్స్ అంటాం. ఈ రెండింటి గురించి తర్వాత చెప్తాను, నెక్స్ట్ తర్వాత వీడియోలో చెప్తాను. సో వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.